శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. భయంకరమైన నరపీడ, నరఘోష వీటి నుంచి బయటపడాలంటే, ఎదుటి వాళ్ళ ఏడుపు పోగొట్టుకోవాలంటే ఎలాంటి శక్తివంతమైన రహస్య పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎదుటి వాళ్ళ ఏడుపు విపరీతంగా మీ మీద పనిచేస్తుంటే, నరఘోష నరపీడ ఎక్కువగా ఉంటే రహస్య పరిహార శాస్త్రంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలు చెప్పారు. వాటిలో ముఖ్యమైనది నిమ్మకాయ పరిహారం. ఈ నిమ్మకాయ పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా ఆదివారం రోజు కానీ అమావాస్య రోజు కానీ రెండు నిమ్మకాయలు తీసుకోండి. ఆ రెండు నిమ్మకాయలకి కూడా కుంకుమతో బొట్లు పెట్టి పూజా మందిరంలో ఉంచండి. పూజ గదిలో దీపం వెలిగించి మీరు పూజ చేసుకునేటప్పుడు కుంకుమ బొట్లు పెట్టిన ఆ రెండు నిమ్మకాయలు కూడా పూజలో ఉండేలాగా చూడండి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ రెండు నిమ్మకాయలలో ఒక నిమ్మకాయ మీరు తీసుకొని ఆ నిమ్మకాయ చేతిలో పట్టుకొని ఇంటి చుట్టూ తిరగండి. ఇంటి చుట్టూ తిరగటం వీలు కాదనుకోండి, అటువంటప్పుడు ఆ నిమ్మకాయ చేతిలో పట్టుకొని మీ చుట్టూ మీరు తిరగండి. అంటే ఆత్మ ప్రదక్షిణ చేయండి. ఆత్మ ప్రదక్షిణ అంటే మన చుట్టూ మనం తిరగటం, మూడు సార్లు మన చుట్టూ మనం తిరగటం ఆత్మ ప్రదక్షిణ అంటారు. అలా తిరిగిన తర్వాత ఆ నిమ్మకాయ తీసుకొని ఆదివారం కానీ అమావాస్య కానీ రాత్రిపూట జనసంచారం లేని ప్రదేశంలో నాలుగు రోడ్ల కూడలిలో ఆ నిమ్మకాయ నాలుగు ముక్కలుగా కోసి ఒక్కొక్క ముక్క ఒక్కొక్క దిక్కు వైపు విసిరేయండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. నాలుగు ముక్కలు నాలుగు దిక్కుల వైపు విసిరేయాలి. అప్పుడు భయంకరమైన నరఘోష, నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు అన్నీ కూడా తొలగిపోతాయి. రెండో నిమ్మకాయ మాత్రం కుంకుమ బొట్టు పెట్టింది పూజ గదిలోనే ఉండేలా చూసుకోండి. ఎప్పుడైనా పని మీద బయటికి వెళుతున్నప్పుడు కావాలంటే మీ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళచ్చు. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత దాన్ని ఒక పరిశుభ్రమైన ప్రదేశంలో ఉంచుకోవచ్చు. ఇలా నిమ్మకాయ పరిహారం పాటిస్తే చాలా మంచిది. అలాగే భయంకరమైన నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉన్నప్పుడు గోమతి చక్రానికి సంబంధించిన ఒక పరిహారం కూడా తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే, మంగళవారం రోజు ఒక గోమతి చక్రం తీసుకుని కుంకుమ బొట్టు పెట్టి పూజా మందిరంలో ఉంచండి. గురువారం ఇంకొక గోమతి చక్రం తీసుకొని కుంకుమ బొట్టు పెట్టి పూజా మందిరంలో ఉంచండి. శనివారం ఇంకో గోమతి చక్రం తీసుకొని కుంకుమ బొట్టు పెట్టి పూజా మందిరంలో ఉంచండి. ఆదివారం ఇంకొక గోమతి చక్రం తీసుకొని కుంకుమ బొట్టు పెట్టి పూజా మందిరంలో ఉంచండి. ఇలా మంగళవారం, గురువారం, శనివారం, ఆదివారం ఒక్కొక్క గోమతి చక్రం తీసుకోవటం, కుంకుమ బొట్టు పెట్టడం, పూజా మందిరంలో ఉంచటం. అలా పెట్టినటువంటి గోమతి చక్రాలకు ధూపం వేయటం. అలా తొమ్మిది రోజుల పాటు ధూపం వేసిన తర్వాత ఆ నాలుగు గోమతి చక్రాల్లో ఒక గోమతి చక్రం పూజ గదిలోనే ఉంచండి. రెండో గోమతి చక్రం ధనం దాచుకునే బీరువాలో పెట్టండి. మూడో గోమతి చక్రం తీసుకుని ఒక ఎర్రటి వస్త్రంలో మూటగట్టి మీ కుడి చేతికి దాన్ని ఒక కంకణంలాగా కట్టుకోండి. నాలుగో గోమతి చక్రాన్ని ఏం చేయాలంటే, ఆదివారం రోజు కానీ అమావాస్య రోజు కానీ రాత్రిపూట నిర్జన ప్రదేశంలో నాలుగు రోడ్ల కూడలికి తీసుకుని వెళ్ళి మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు ఇలా తిప్పి దూరంగా విసిరేసేయండి. అప్పుడు మీకున్న నరపీడ, నరదృష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు అన్నీ కూడా తొలగిపోతాయి. దీన్ని శక్తివంతమైన గోమతి చక్ర తాంత్రిక పరిహారం అంటారు. అలాగే తాంత్రిక పరిహారాల్లో కొబ్బరికాయకు సంబంధించి కూడా ఒక పరిహారం చెప్పారు. భయంకరమైన నరఘోష, నరపీడ పోగొట్టుకోవడానికి ఆ కొబ్బరికాయ పరిహారం బాగా పనిచేస్తుంది. అది ఎప్పుడు చేయాలంటే అమావాస్య రోజు మీరు పూజ గదిలో దీపారాధన చేసి పరమాన్న నైవేద్యం పెట్టాలి. అలా నైవేద్యం పెట్టిన తర్వాత పూజ అయిపోయాక ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఆ కొబ్బరికాయ చేతిలో పట్టుకొని మీకున్న నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు మొత్తం పోవాలని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో మౌనంగా ఆ కొబ్బరికాయ చేతిలో పట్టుకొని తిరగండి. అలా అన్ని గదుల్లో మౌనంగా మాట్లాడకుండా కొబ్బరికాయ చేతిలో పట్టుకొని తిరిగాక ఇంటి బయటకు వచ్చి ఆ కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ ముక్కలు కుక్కలకు ఆహారంగా వేయండి. అప్పుడు భయంకరమైన నరఘోష, నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు వీటన్నిటి నుంచి బయటపడటానికి కొబ్బరికాయకు సంబంధించిన ఈ తాంత్రిక పరిహారం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి నిమ్మకాయ పరిహారం కానీ, గోమతి చక్రం పరిహారం కానీ, కొబ్బరికాయ పరిహారం కానీ ఏది చేసినా సరే భయంకరమైనటువంటి నరఘోష నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే భయంకరమైన నరఘోష నుంచి బయటపడటానికి అమావాస్య రోజు వెలిగించే నరఘోష నివారణ దీపాన్ని కూడా రహస్య తాంత్రిక పరిహార శాస్త్రాల్లో చెప్పారు. నరఘోష నివారణ దీపాన్ని ఎలా వెలిగించాలంటే అమావాస్య రోజు సాయంకాలం చీకటి పడ్డాక గోమయం అంటే ఆవు పేడతో చేసినటువంటి ఒక ప్రమిద తీసుకొని మీ ఇంటి గుమ్మం బయట పెట్టి ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపంలో రెండు తేనె చుక్కలు వేయండి. గోమయం ఆవు పేడతో చేసిన ప్రమిదలో నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులేసి ఆ దీపంలో రెండు తేనె చుక్కలు వేసి మీ గుమ్మం బయట అమావాస్య రోజు చీకటి పట్టాక దీపం వెలుగుతూ ఉన్నట్లయితే దీన్ని నరఘోష నివారణ దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ దీపం భయంకరమైన నరఘోష, నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడుపు పోగొడుతుందని కూడా రహస్య తాంత్రిక పరిహార శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఈ విధి విధానాలు పాటించండి. నరపీడ, నరఘోష, ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి సులభంగా బయటపడండి. బ్లాక్ మ్యాజిక్ ప్రయోగాలు, భూత ప్రేత పిశాచ బాధలు, నెగిటివ్ ఎనర్జీ వీటన్నిటి నుంచి సంపూర్ణంగా బయటపడాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య మనం అంటే పడని వాళ్ళు మన మీద బ్లాక్ మ్యాజిక్ చేయటం. ఈ బ్లాక్ మ్యాజిక్ వల్ల కొన్ని వేల మంది తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు.
బ్లాక్ మ్యాజిక్ వల్ల బ్రహ్మాండమైన పొజిషన్లో ఉండి కూడా ఒక్కసారిగా అన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. అలాగే ఈ ప్రయోగాల వల్ల కానీ, భూత ప్రేత పిశాచ బాధల వల్ల కానీ ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా, అలాగే చాలామందికి ఇళ్లలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఏం చేసినా కలిసి రాదు. ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల ఇబ్బందులు పడుతున్నా వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి తాంత్రిక గ్రంథాలలో కొన్ని శక్తివంతమైన పరిహారాలు చెప్పారు. వాటిలో ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే, మొట్టమొదటిది ఏకధార నిమ్మకాయ పరిహారం. ఏకధార నిమ్మకాయ అంటే ఏంటంటే, మీకు ఎప్పుడైనా సరే కొన్ని ప్రత్యేకమైనటువంటి నిమ్మకాయలు చూసినప్పుడు దాని మీద ఒకే ఒక్క చార కనిపిస్తుంది. ఏదైనా నిమ్మకాయ మీద ఒకే ఒక చార మీకు కనిపిస్తే దాన్ని ఏక్ధార నిమ్మకాయ అనే పేరుతో పిలుస్తారు. ఈ ఏక్ధార నిమ్మకాయను తెచ్చుకొని మీ పూజా మందిరంలో కానీ, మీ వ్యాపార సంస్థలో కానీ, ధనం దాచుకునే బీరువాలో కానీ, క్యాష్ బాక్స్లో కానీ, మీ పర్సులో కానీ ఎక్కడైనా ఉంచుకుంటే మీ మీద బ్లాక్ మ్యాజిక్స్ పనిచేయవు, ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు, నెగిటివ్ ఎనర్జీ పనిచేయదు. ఇంకా ఏక్ధార నిమ్మకాయ బాగా శక్తివంతంగా ఉండాలంటే అమావాస్య రోజు నిమ్మ చెట్టు దగ్గరకు వెళ్ళి ఒకే చార ఉన్నటువంటి నిమ్మకాయను చూసి ఆ ఏక్ధార నిమ్మకాయను మీరు తెచ్చుకోండి. అది మీ దగ్గర ఉంటే మీకు తిరుగుండదు. అలాగే అన్ని రకాలైన బ్లాక్ మ్యాజిక్స్, నెగిటివ్ ఎనర్జీ పోగొట్టే శక్తి లసున ధూపానికి ఉంటుంది. మనకి ధూపాలలో ఒక ప్రత్యేకమైన ధూపం ఉంటుంది, దాన్ని లసున ధూపం అనే పేరుతో పిలుస్తారు. లసున ధూపం అంటే వెల్లుల్లి ధూపం అని అర్థం. మన గార్లిక్ వెల్లుల్లికి బ్లాక్ మ్యాజిక్స్ పోగొట్టే శక్తి ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ పోగొట్టే శక్తి ఉంటుంది. అందుకే ఎవరైతే రోజు రాత్రిపూట ఒక వెల్లుల్లి రెబ్బని కాల్చి ఆ వెల్లుల్లి పొగ ఇంట్లో వేస్తారో వాళ్ళ మీద బ్లాక్ మ్యాజిక్స్ ఉండవు, నెగిటివ్ ఎనర్జీ పనిచేయదు. వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసి వాటికి నిప్పంటించి ఆ పొగ ఇంట్లో వేసుకోండి. దీన్ని లసున ధూపం అనే పేరుతో పిలుస్తారు. బ్లాక్ మ్యాజిక్స్, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోగొడుతుంది. అలాగే బ్లాక్ మ్యాజిక్స్ వల్ల ఎవరైనా సరే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే ఆ బ్లాక్ మ్యాజిక్స్ అనేవి మీ ఇంటిని తాకకుండా ఉండాలంటే, ఒకవేళ ఇంటికి ఇంట్లో ఉన్న సభ్యులకి బ్లాక్ మ్యాజిక్ ఉన్నా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అవి పనిచేయకుండా ఉండాలంటే అమావాస్య సంధ్యా సమయంలో మంగళవారము, అష్టమి తిథి ఈ మూడు రోజుల్లో కూడా గుమ్మం బయట ఆవ నూనె దీపం పెట్టండి. ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్కి బ్లాక్ మ్యాజిక్స్, నెగిటివ్ ఎనర్జీ పోగొట్టే శక్తి ఉంటుంది. కాబట్టి అమావాస్య ఎప్పుడొచ్చినా అమావాస్య సంధ్యా సమయంలో, అలాగే అష్టమి తిథి ఎప్పుడొచ్చినా అష్టమి తిథి రోజు, మంగళవారం ఎప్పుడొచ్చినా మంగళవారం రోజు ఇంటి గుమ్మం ముందు సాయంకాలం పూట ఆవ నూనె దీపం వెలిగిస్తే బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోగొట్టుకోవచ్చు. అలాగే చాలామందికి బ్లాక్ మ్యాజిక్ చేసినప్పుడు కళ్ళ కింద నల్లగా వస్తుంది, హెల్త్ ఇష్యూస్ విపరీతంగా వస్తాయి, అసలు నిద్ర పట్టదు, ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక పవిత్ర గ్రంథాన్ని తల దగ్గర పెట్టుకొని నిద్రపోండి.
ఏదైనా సరే రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత ఏదైనా పవిత్ర గ్రంథం తల దగ్గర పెట్టుకొని నిద్రపోండి. ఉదయం నిద్ర లేవగానే నవధాన్యాల మిశ్రమాన్ని ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టి రండి. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు పవిత్ర గ్రంథం దగ్గర పెట్టుకొని దానికి నమస్కారం చేసుకోండి. నిద్ర లేవగానే ఆ గ్రంథానికి నమస్కారం చేసుకోండి. వారానికి ఒకసారి నవధాన్యాల మిశ్రమాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. అలా చేస్తూ ఉంటే ఈ బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ వల్ల వచ్చే హెల్త్ ఇష్యూస్, కళ్ళ కింద చారలు, నిద్ర పట్టకపోవటము, కుటుంబ కలహాలు ఇవన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే అన్ని రకాలైన బ్లాక్ మ్యాజిక్స్ పోగొట్టుకోవాలన్నా, నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవాలన్నా, భూత ప్రేత పిశాచ బాధలు పోగొట్టుకోవాలన్నా, వీటన్నిటి నుంచి బయటపడాలంటే అమావాస్య రోజు కాళికాదేవి ఆలయానికి వెళ్ళి కాళికాదేవి ఆలయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి నిమ్మకాయల దండ కాళికా అమ్మవారికి సమర్పించండి. దానివల్ల కూడా బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడచ్చు. అలాగే మనకి కొన్ని ప్రత్యేకమైన డాలర్స్ ఉంటాయి. ఆ డాలర్ ఏది ధరించినా బ్లాక్ మ్యాజిక్ నుంచి బయటపడచ్చు. అసలు బ్లాక్ మ్యాజిక్ మీకు తాకదు, ప్రయోగాలు తాకవు, భూత ప్రేత పిశాచ బాధలు తాకవు, నెగిటివ్ ఎనర్జీ మీ మీద పనిచేయదు. వాటిలో ముఖ్యమైన డాలర్ ఏంటంటే మహాసుదర్శన డాలర్. అంటే బంగారము, వెండి, రాగి ఏ లోహంతో అయినా సరే ఒక డాలర్ తయారు చేయించుకోండి. దాని మీద శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం బొమ్మ ఉండేలాగా చూసుకోండి. ఒకవైపు విష్ణుమూర్తి, ఇంకొక వైపు సుదర్శన చక్రం ఉండేలాగా డాలర్ మెడలో వేసుకుంటే దాన్ని మహాసుదర్శన డాలర్ అంటారు. ఇది ఉంటే బ్లాక్ మ్యాజిక్స్ పనిచేయవు. అలాగే ఆంజనేయ స్వామి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని మోస్తున్నటువంటి దాన్ని బంగారం కానీ, వెండి కానీ, రాగి లోహంతో కానీ చేసిన డాలర్ మీద ఆ రూపు ఉండేలాగా చూసుకొని దాన్ని మెడలో వేసుకోండి. హనుమాన్ డాలర్ కానీ సుదర్శన చక్రం డాలర్ కానీ మెడలో వేసుకుంటే బ్లాక్ మ్యాజిక్స్ పనిచేయవు. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ మీద ప్రభావాన్ని చూపించదు. కాబట్టి ఈ పరిహారాలు చేసుకోండి. అన్ని బ్లాక్ మ్యాజిక్స్, భూత ప్రేత పిశాచ బాధలు, శత్రువులు చేసే ప్రయోగాలు, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వీటన్నిటి నుంచి సులభంగా బయటపడండి.